ప్రతి నిరుపేద కుటుంబానికి సన్నబియ్యం అందించటమే కాంగ్రెస్ ప్రభుత్వ లక్ష్యమని వరంగల్ పశ్చిమ MLA నాయిని రాజేందర్ రెడ్డి అన్నారు. మంగళవారం రోజున హన్మకొండ అరవై రెండవ డివిజన్ సోమిడి కార్పొరేటర్ జక్కుల రవీందర్ మరియు అరవై మూడవ డివిజన్ కార్పొరేటర్ సయ్యద్ విజయశ్రీ రజాలీతో కలిసి సన్నబియ్యాన్ని లబ్ధిదారులకు పంపిణీ చేశారు. ఈ సందర్భంగా నాయిని రాజేందర్ రెడ్డి మాట్లాడుతూ రాష్ట్రంలో పేదల ఆహార భద్రతకు ప్రభుత్వం పెద్దపీట వేసింది అని, దారిద్ర్య రేఖకు దిగువన ఉన్న తెల్ల రేషన్ కార్డు కలిగిన కుటుంబాలకు సన్న బియ్యం పంపిణీ చేయటం జరుగుతుందని అన్నారు. ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి పేదలందరూ తినే విధంగా సన్న బియ్యం కార్యక్రమం అందుబాటులోకి తెచ్చారు అని, ఉచిత సన్న బియ్యం పంపిణీ కోసం ప్రభుత్వం కిలోకు నలభై వరకు ఖర్చు చేసింది అని అన్నారు. ధనవంతులు తినే సన్న బియ్యం ఇక పేదలు కూడా తినొచ్చనే రోజులు వచ్చాయని నాయిని రాజేందర్ రెడ్డి అన్నారు. కాంగ్రెస్ పార్టీ ఎన్నికల మేనిఫెస్టోలో ఇచ్చిన హామీ మేరకు రేవంత్ రెడ్డి ఉగాది కానుకగా సన్నబియ్యం పంపిణీని లాంఛనంగా ప్రారంభించడం జరిగిందని అన్నారు. ఈ కార్యక్రమంలో కార్పొరేటర్లు జక్కుల రవీందర్ యాదవ్, సయ్యద్ విజయశ్రీ రజాలి, డివిజన్ అధ్యక్షులు పాలడుగుల ఆంజనేయులు, మాజీ కార్పొరేటర్ గుంటి కుమారస్వామి, సుంచు అశోక్, మహ్మద్ అంకుష్, సయ్యద్ రజాలి, బైరబోయిన రమేష్, క్రాంతి భరత్, జక్కుల నవీన్, జయరావు, బుర్రా బాబురావు తదితరులు పాల్గొన్నారు.